అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మహామాయ అర్ధరాత్రి టూ ఆ భాగంలోకి వెళ్దాం. దాంట్లో రెండో భాగాన్ని విందాం ఈ రోజున. రచన కనక మేడల్ గారు. మరి రెండో భాగంలోకి వెళ్దామా? తప్పకుండా ఏదో మోసం జరిగి ఉంటుంది. ఎవరో కిరణ్మయిని మోసగించి తీసుకెళ్ళుంటారు, కాళీ కంగారు పడుతూ అంది. వెంటనే వచ్చిన త్రోవనే వెనక్కి తిరిగింది. కిరణ్మయిని ఎవరో మోసగించి తీసుకుపోయి బంధించి ఉంటారని కాళీ అనుకుంది. కిరణ్మయిని చివరిసారి మీరెప్పుడు చూశారు అని దాసీలను అడిగింది. దాదాపు ఒక గంటసేపు కావస్తోంది అన్నది దాసీలలో ఒకతే. కాళీ కిరణ్మయిని వెతకడానికి బయలుదేరింది. బయటకు వచ్చిన తర్వాత కిరణ్మయి ఎటు వెళ్ళింది తెలుసుకోవటానికి తగిన ఆధారాలు ఏమైనా దొరుకుతాయేమోనని వెతికింది. చాలాసేపటికి ఒకచోట రథచక్రాల గుర్తులు కనిపించాయి. అంతవరకు రథం వచ్చి అక్కడి నుంచి తిరిగి వెళ్ళిపోయినట్టుగా కాళీ గ్రహించింది. ఆ రథం వెళ్ళిన దోవనే అనుసరిస్తూ కొంత దూరం వెళ్ళింది. కాళీ వెనక్కి తిరిగి వచ్చింది. గుర్రపుశాలలోంచి బలమైన తన గుర్రం మీద జీను వేయించి ప్రయాణానికి సిద్ధపరిచింది. ఐదు నిమిషాల్లో కిరణ్మయిని వెతకటానికి తను వెళ్తున్నట్టు అందరికీ తెలియజేసింది. కాళీ గుర్రం మీద బయలుదేరింది. చాలా దూరం వెళ్ళిన తర్వాత రథపు గుర్తులు కనిపించకుండా పోయాయి. రాతి నేల కావటం వల్ల రథపు గుర్తులు పడలేదు. కాళీ ఆ దారినే ముందుకు సాగింది. కొంత దూరం వెళ్ళేసరికి ఆ మార్గం అక్కడ రెండుగా చీలింది. ఒకటి గోదావరి తీరానికి వెళ్తోంది, రెండోది మద్రదేశానికి వెళ్తోంది. కాళీ అక్కడ కాసేపు ఆగి ఆలోచించింది. కిరణ్మయిని మంజుల బాపతి వ్యక్తులే మోసగించి తీసుకెళ్ళుంటారని కాళీ నమ్మకం. వాళ్ళు తప్ప కిరణ్మయిని మోసగించి బంధించి తీసుకెళ్లవలసిన వాళ్ళు ఇంకెవరూ లేరు. కాళీ మద్రదేశానికి వెళ్లే దారిని గుర్రాన్ని నడిపించసాగింది. మబ్బుల చాటు నుంచి చంద్రుడు బయటపడ్డాడు. వెన్నెల కొద్ది కొద్దిగా పడుతోంది. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత కాళీ గుర్రం దిగి నేల మీద ఎక్కడైనా రథచక్రాల గుర్తులు కనిపిస్తాయేమోనని జాగ్రత్తగా పరిశీలించి చూసింది. కానీ ఎటువంటి గుర్తులు ఆమెకు కనిపించలేదు. ఇంతలో దగ్గరలో నుంచి గుర్రపు డెక్కల చప్పుడు వినిపించింది. ఎవరో ఆమె వైపు గుర్రం మీద పరిగెడుతూ వస్తున్నారు. కొంచెం చాటుగా వెళ్ళి ఆ వస్తున్నదెవరో కాళీ పరీక్షించాలనుకుంది. ఆమె పక్కకు తప్పుకున్న కాసేపట్లోనే ఓ గుర్రం అటు పరిగెడుతూ వచ్చింది. ఆమె మీద ఉన్న రౌతుకేసి కాళీ జాగ్రత్తగా చూసింది. ఆమె ఆశ్చర్యానికి అంతులేదు. ఎవరో ఆ వ్యక్తి తన వేషంలోనే ఉంది. ఈమె కిరణ్మయిని మోసగించుండొచ్చు. అయితే కిరణ్మయిని ఎక్కడో వదిలి ఇటు వస్తోంది. ఎక్కడికి వెళ్తోందో? ఆ గుర్రాన్ని ఆపాలనుకుంది కాళీ. ఆమె మనసులో ఆ ఉద్దేశం కలిగేటప్పటికే గుర్రం ఆమెను దాటి ముందుకు వెళ్ళిపోయింది. కాళీ వెంటనే దగ్గరలో ఉన్న తన గుర్రాన్ని ఆరోహించింది. ముందుకు వెళ్తున్నటువంటి గుర్రాన్ని వెంబడించింది. ఆ గుర్రాన్ని సమీపించగానే కాళీ బిగ్గరగా అరిచింది.
ఆగు, లేకపోతే ప్రాణాలు పోతాయి. ముందు వెళ్తున్న ఆ యువతి వెనక్కి తిరిగి చూసింది. వెనక కాళీ భయంకర మూర్తిలా తన మీదకు ఉరకబోతోంది. గుర్రపు వేగాన్ని హెచ్చించింది. అయితే అంతటితో కాళీ వదులుతుందా? తన గుర్రాన్ని కూడా హెచ్చరించింది. తిరిగి ముందున్న గుర్రాన్ని సమీపించగానే కాళీ తన దగ్గరున్న చిన్న కత్తిని ముందుకు లాగి ముందు వెళుతున్న యువతి మీదకి గురిచూసి విసిరింది. కత్తి దెబ్బతిని ముందు వెళుతున్న యువతి పట్టు తప్పి గుర్రం మీద నుంచి క్రింద పడింది. దెబ్బ తగిలిన చోట ఒక చేత్తో నొక్కి పెట్టి రెండో చేత్తో తన దగ్గరున్న కత్తిని కాళీ మీదకి విసిరింది. కానీ మొదటి నుంచి ఆ కత్తి దెబ్బను కాచుకోవటానికి సిద్ధంగానే ఉన్న కాళీ ఆ దెబ్బ తప్పించుకుంది. కత్తి దూరంగా వెళ్ళి పడింది. కాళీ వెంటనే ఒక్క ఉదుటున గుర్రం మీద నుంచి దిగి ముందు పడున్న యువతి దగ్గరికి వెళ్ళింది. ఎవరు నువ్వు? కాళీ గర్జించింది. ఆ యువతి మాట్లాడలేదు. చెప్పు, లేకపోతే ప్రాణం తీసేస్తాను అని కాళీ అరిచింది. ప్రాణాలు తీయటానికి సైతం సిద్ధంగా ఉన్న ఆ యువతి తానెవరో మాత్రం చెప్పలేదు. కానీ తన నడుముకు చుట్టి ఉన్న సంచిలోంచి ఒక పదార్థాన్ని తీసి ఆ యువతికి వాసన చూపించింది. ఆ యువతి మరుక్షణంలో స్పృహ తప్పి నేల మీద పూర్తిగా ఒరిగిపోయింది. మూర్ఛలో మునిగి ఉన్న యువతిని ఒక పెద్ద రాతి బండ చాటుకిడ్చుకెళ్ళి కాళీ గుర్రం ఎక్కి ముందుకు సాగింది. ఈ యువతి మంజుల బాపతి అయి ఉంటుందని అనుకుంటూ కాళీ కిరణ్మయి కోసం మద్రదేశానికి వెళ్ళింది. ఇక ప్రతాప్ మంజుల రహస్య మందిరంలోనే ఉంటున్నాడు. అక్కడి నుంచి వెంటనే తప్పించుకుపోవాలని అతని కోరికగా ఉన్నా అందుకు తగిన మార్గం లభించటం లేదు. మంత్రవాది స్వయంగా తానే విడిపిస్తానన్నాడు. బలవంతంగా తప్పించుకుని పోవటానికి ఎట్టి ప్రయత్నము చేయవద్దు అన్నాడు. కానీ నీచురాలైన మంజులతో ఇంకా ఎక్కువ కాలం గడపటం ప్రతాప్కి బాధాకరంగా ఉంది. రోజూ ఒక సంవత్సరంలా అతనికి అనిపిస్తోంది. మంజుల రహస్య భవనంలోంచి బయటపడటానికి తగిన ఉపయోగ ఉపాయం కోసం అతను ఆలోచించసాగాడు. సాయంకాలమైంది. మంజుల భవన ప్రాంతంలోని కాసార తీరాలు ప్రశాంతంగా ఉన్నాయి. ప్రతాప్ ఇంకా తన గదిలోనే పడుకుని ఆలోచిస్తున్నాడు. చల్లటి పిల్ల తెమ్మెరలు కాసారాల మీదుగా మెల్లగా వీస్తున్న ఆహ్లాదకర సమయంలో మంజుల తన సహచరి వరూధినితో పాటు ఒక పెద్ద చలువరాతి మీద కూర్చుని మంతనాలు ఆడుతోంది. మంజుల మనస్సు ప్రశాంతంగానే ఉన్నట్టు కనిపిస్తోంది. విషాద ఛాయలేమీ ఆమె మొహం మీద కనిపించడం లేదు. అయితే మితిమీరిన ఆనందంలో ఉన్న లక్షణాలు కూడా లేవు. వరూధిని మంజుల పక్కనే కూర్చుని తన తీవ్ర దృష్టిని ఎదురుగా ఉన్న కాసారం మీదకి ప్రసరించింది. దాని మధ్య ప్రాంతంలో ఉన్న చిన్న పడవ గాలి కటు ఇటు ఊగిసలాడుతోంది. వరూధిని ముఖంలో ఆనంద చిహ్నాలు ఏమీ లేవు. చాలా గంభీరంగా ఉంది. ఏవేవో ఆలోచనలు ఆమె మెదడులో మెదులుతున్నట్టున్నాయి. ఎంతో శ్రమపడి కిరణ్మయిని తీసుకొచ్చి నాకు బందీగా చేసినందుకు నీకు ధన్యవాదాలు అర్పిస్తున్నాను వరూధిని. ఈ ఆనందకరమైన సమయంలో కూడా నువ్వు విచారంగా ఇంత గంభీరంగా ఉండటానికి గల కారణం తెలియటం లేదు.
నీ మనసులో ఉన్న విచారం ఏమిటో చెప్పు. నువ్వు నాకు చేసిన సహాయానికి ప్రతిఫలంగా నీకోసం నేను ఏమైనా చేయగలను అంది మంజుల వరూధినితో. వరూధిని కాసేపు మాట్లాడలేదు. తర్వాత తన దృష్టిని కాసారం మీద నుంచి మం మంజుల మీదకి మరలించింది. నాకు మేనకను గురించి విచారంగా ఉంది. కాళీ వేషం వేసుకుని కిరణ్మయిని ఎంతో చాకచక్యంతో మోసగించి తీసుకొచ్చిన మేనక చివరికి ఏమైందో తెలియటం లేదు. ఒకవేళ కాళీ ఆమెను బంధించలేదు కదా అని అనుమానంగా అంది. మేనకను గురించే నేను ఇప్పుడు ఆలోచిస్తున్నాను. అయితే మేనకను వెతకడం కోసం కొంతమందిని ఇప్పుడే పంపిస్తాను. మేనక ఎక్కడున్నది వాళ్ళు తెలుసుకుని వస్తారు. తెలుసుకుని వచ్చినందువల్ల ప్రయోజనం ఏముంది? విడిపించుకురావాలి కానీ వరూధిని పరధ్యానంగా అంది. పోనీ నువ్వే వెళ్ళి విడిపించుకురారాదు, నీకు కావాలిస్తే ఎంతమందినైనా సహాయంగా పంపగలను అంది మంజుల. వరూధిని దృష్టి మంజుల కేసి తిరిగింది. మంజుల ఏమీ పాలుపోక వరూధిని కేసే చూస్తోంది. వరూధిని అంత విచారంగా ఉండగా మంజుల ఇదివరకు ఎన్నడూ చూడలేదు. ఈ విచారమంతా మేనక కోసమేనా? వరూధిని నెమ్మదిగా అంది. మేనకను విడిపించుకురావటానికి నాకు సమయం ఉంటే ఇంత విచారించనక్కర్లేదు. అవకాశం లేకపోబట్టే ఇంతగా విచారింపవలసి వస్తోంది. నేను కనుక ఇక్కడి నుంచి వెళితే ఇక్కడంతా సర్వనాశనం జరుగుతుందన్నమాట. మంజుల ముఖం ఎర్రబడింది. భవన్ భయం ఆమెను ఆవరించింది. క్షణంలో వణికిపోతున్న కంఠంతో అంది, నువ్వు చెప్పింది నాకు అర్థం కాలేదు. ఇప్పుడు ఎటువంటి అపాయం సంభవిస్తుందని నేను అనుకోవట్లేదు. కిరణ్మయి కూడా మన చేతుల్లోనే ఉందిగా, ఇంకా భయమేముంది? పైగా సూరసేనుడు భైరవుడు ఉండగా మన రాజ్యానికి సంభవించగల ఆపద ఏముంటుంది? వరూధిని హేళనగా చిన్న నవ్వు నవ్వింది. తిరిగి ఆమె ముఖం గంభీరంగా మారింది. సూరసేనుడు భైరవుడు బ్రతికి ఉన్నంత వరకు మన రాజ్యానికి ఎట్టి ఆపద సంభవించకపోవడం నిజమే. అసలు వాళ్ళు బ్రతికుండాలి కదా. మంజులకేమీ అర్థం కాలేదు. వరూధిని ఇవాళ చాలా విచిత్రంగా మాట్లాడుతోంది. తనను వెక్కిరించడానికి అలా హేళనగా మాట్లాడుతుందో లేక నిజంగానే మాట్లాడుతుందో మంజులకు తెలియలేదు. వాళ్ళిద్దరూ బ్రతికి ఉండక ఏమైపోయారంటావు? మంజుల అడిగింది. భైరవుడు ఇప్పటికే మరో లోకంలో ప్రవేశించుంటాడు. సూరసేనుడు కొద్ది గంటల్లోనో రోజుల్లోనో పరలోకానికి పయనం కట్టచ్చు వరూధిని గబగబా అంది. భైరవుడు చనిపోయాడన్న వార్త వినగానే మంజుల చాలా కంగారు పడిపోయింది. మంత్రి చనిపోయాడా? ఎలా? ఎవరు చంపారు? అసలు ఏం జరిగింది చెప్పవే మంజుల కంగారుగా భయంగా అడిగింది. వరూధిని కొంచెం కోపంగా ఉంది. మొదటినుంచి నేను మొత్తుకుంటూనే ఉన్నాను, నా మాట విన్నావు కాదు. అసలు నీకు ఆ ప్రతాప్ గొడవ ఎందుకు చెప్పు? కొరివితో తలగొక్కున్నట్టయింది. నరేంద్ర మహారాజు గూఢచారులు మన నగరంలో విచ్చలవిడిగా విహరిస్తున్నారు. కొద్ది రోజుల్లోనే మద్రరాజ్యం అంతా వాళ్ళ వశం కావచ్చు కూడా. చాలా రోజుల నుంచి నేను వాళ్ళు చేసే పనులన్నీ జాగ్రత్తగా పరిశీలిస్తున్నాను. వాళ్లే మంత్రి భైరవుణ్ణి మాయాపాయం చేత పట్టుకుని బంధించారు. ఈ సంఘటనను నా కళ్లతో నేను చూశాను. ఈ గూఢచారులను ఇలాగే వదిలేస్తే ఇంకా ఎన్నైనా అపాయాలు జరగచ్చు.
ప్రతాప్ ఇక్కడున్న సంగతి వాళ్ళకి తెలిసిపోయిందన్నమాట, మంజుల ఆతృతగా అడిగింది. లేకపోతే ఇక్కడ ఇంత గొడవ ఎందుకు జరుగుతుంది? మరి ఈ సంగతి నాకు ఇప్పటివరకు నువ్వు చెప్పనే లేదు. వరూధిని తిరిగి హేళనగా నవ్వింది. ఆ నవ్వు క్రమంగా వికటాట్టహాసం కింద మారింది. నీకు వినే వ్యవధి కూడా ఉందని నేను భావించలేదు. అటు సూరసేనుడితోనూ ఇటు ప్రతాప్తోనూ తికమకలు పడుతున్న నీకు ఇతర ఇతర విషయాలు చెప్పటానికి నాకు ఇష్టం లేకపోయింది. ముఖం వెర్ర ఎర్రబడింది మంజులది. వరూధిని భుజం మీద ఆప్యాయంగా తడుతూ అంది, వరూధిని, నేను మొదటి నుంచి నిన్నే నమ్ముకొని నీ సహాయం మీదే ఆధారపడి ఉన్నానని నీకు తెలుసు. ఇంతటి విపత్కర పరిస్థితిలో కూడా నువ్వు కోపంగా మాట్లాడుతున్నందుకు నాకు బాధగా ఉంది. నువ్వు తప్ప నన్ను అపాయం నుంచి రక్షించగల వారెవరున్నారు? నా ఒంట్లో ప్రాణాలున్నంత వరకు నీకు అండగా నేను ఉండగలను. అయినా ఇప్పుడు నేను ఎడతెరిపి లేకుండా ఎన్నో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తోంది. ఒక పక్క నరేంద్ర మహారాజు గూఢచారుల గురించి ఆలోచించి వాళ్ళ చర్యలను అరికడుతూ ఉండాలి. రెండో పక్క మిమ్మల్ని సూరసేనుడి చేతుల్లోంచి కాపాడే పని చూడాలి. మరోపక్క కిరణ్మయికి సంబంధించిన వ్యక్తుల్ని చెండాడుతూ ఉండాలి. అన్నిటికీ నేను ఒంటరిదాన్ని. అంతకుముందు నాకు ఎంతో సహాయపడుతున్న మేనక ఖాళీ చేతుల్లో చిక్కిందేమోనని నాకు భయంగా ఉంది. ఆమెను విడిపించటం మరో పని. కావాలంటే నేను కూడా నడుం కట్టి ముందుకొస్తాను. అసలు ప్రతాప్ గూఢచారులు మన నగరంలోకి వచ్చి ఏం చేసింది, ఇంకా ఏం చేయటానికి నిర్ణయించుకున్నది నీకు తెలిసినంతవరకు చెప్పు. ఆ తర్వాత మనం ఏం చేయవలసింది నిర్ణయించుకుందాం అని మంజుల అంది. వరూధిని ఒక్క క్షణం కాసారం కేసు చూస్తూ మౌనంగా ఉండిపోయింది. చివరికి మంజుల కేసు చూస్తూ అంది, నీ రహస్యం ప్రతాప్కు తెలియలేదని ఇంకా నువ్వు అనుకుంటున్నావు. కానీ మంత్రవాది ఈ రహస్య భవనంలోకి ప్రవేశించి మారుతాళపు చెవి తయారు చేయించి అర్ధరాత్రి నువ్వు సూరగ సూరసేనుడి గదిలోకి వెళ్లే సమయంలో ఒకరోజు ప్రతాప్తో సహా నిన్ను వెంటాడాడు. అప్పుడే నీ రహస్యం వాళ్ళిద్దరికీ తెలిసింది. ఆ ఈ సంగతి నాకు కూడా వాళ్ళకి తెలిసిందా? ప్రతాప్ నా రహస్యాన్ని తెలుసుకుని కూడా ఊరుకున్నాడా? మంజుల ఆశ్చర్యంగా అంది. అవును, అంతకుమించి ఏం చేయగలరు? తమ శారీరక బలాన్ని ఉపయోగించి ప్రతాప్ ఈ రహస్య మందిరంలో నుంచి బయటపడటం అసంభవం. అందుచేతనే వేరే ఉపాయం ఆలోచిస్తున్నారు. ఈ భవనంలో ప్రవేశించడానికి కొండలోంచి తొలచబడిన సొరంగ మార్గాన్ని నేను మూసేయించాను కదా. అయినా మంత్రవాది తన ప్రయత్నం మానలేదు. నిత్యం నేను అతన్ని వెంటాడుతూనే ఉన్నాను. కొండ మీద మంత్రవాది, అతని అనుచరుడు నేపాళీ మాట్లాడుకుంటూ ఉండగా నేను జాగ్రత్తగా విన్నాను. కొండ ఎక్కి రెండో పక్కగా ఈ భవనంలోకి ప్రవేశించడం అసాధ్యమైన పనని అయినా వాళ్ళు అలా చేయటానికి నిర్ణయించుకున్నట్టున్నారు. అయినా సరే ఆ ద్వారం దగ్గర నేను కొందరిని గూఢచారుల్ని కాపుంచాను.
మంచి పని చేశావు. నీ శక్తి సామర్థ్యాల గురించి నేను వేరే పొగడక్కర్లేదు. అయితే భైరవుణ్ణి వాళ్ళు ఎలా మోసగించారో నాకు అర్థం కాకుండా ఉంది. ఇతరుల మోసంలో పడే మనిషి కాదు అతను అని మంజుల అంది. వరూధిని భైరవుణ్ణి ఇద్దరు రైతుల వేషంలో మంత్రవాది నేపాళి వచ్చి ఎలా మోసగించి తీసుకుపోయింది వివరంగా చెప్పింది. ఇంతకీ భైరవుడికి నీ రూపంలో కనిపించింది ఎవరో మాత్రం నాకింకా తెలియదు. ఎవరికి నీలా నీలా వేషం వేసి వాళ్ళు భైరవుణ్ణి మోసగించారో? నీకోసం అల్లల్లాడిపోతున్న భైరవుడు వాళ్ళ మోసాన్ని గ్రహించలేకపోయాడు. అతన్ని వాళ్ళేం చేసింది కూడా తెలియలేదు అని వరూధిని అంది మంజులతో. చాలా మోసం జరిగింది. జరిగిన మోసానికి కాదు విచారించవలసింది. ఇక ముందు రాగల ఆపదల నుంచి ఎలా బయటపడాలా అనేది ఆలోచించాలి. సూరసేనుడికి నువ్వు రహస్య మందిరంలో ఎవరో పురుషుణ్ణి పెట్టుకున్నావని అనుమానం కలిగింది. నీ మీద కోపంగా ఉన్నాడు కదా, అందుచేత ముందు ఆ రాక్షసుడి చేతి నుంచి బయటపడే ఉపాయం చూడు. సూరసేనుడికి తన మీద అనుమానం కలిగిందన్న సంగతి వినగానే మంజుల భయంతో వణికిపోయింది. సూరసేనుడు తలుచుకుంటే తనను అధోగతికి తీసుకుపోగలడు. అతను చెందిన విముక్తి పొందటం మంజులకు అసంభవంగా ఉంది. అయితే ఏం చేయాలి? మంజుల అడిగింది. ప్రతాప్ని కిరణ్మయిని వదిలేయి, అప్పుడు ఏ బాధ ఉండదు. తిరిగి మామూలు ప్రకారం అన్ని పరిస్థితులు సవ్యంగా ఉంటాయి. అంతకంటే నేనేం చెప్పలేను వరూధిని తన అభిప్రాయాల్ని తెలియజేసింది. మంజుల వరూధిని రెండు చేతులు పట్టుకుంది. ఆమె కళ్ళల్లోకి దీనంగా చూస్తూ అంది వరూధిని, నేను ప్రతాప్ని ఎంతగా ప్రేమిస్తున్నది నీకు తెలుసు. ఆయన లేకుండా నేను బ్రతకలేను. కా వరూధిని, కావాలని ప్రతాపం తెచ్చిపెట్టుకుని ఆపదలను ఎదుర్కోవటం లేదు నేను. ప్రతాప్ లేకుండా ఒక్క క్షణం గడపడం కూడా నాకు చాలా కష్టం. ఈ ఒక్క పని తప్ప ఇంకేం చేయమన్నా నేను చేస్తాను. నన్ను కాపాడాల్సిన బాధ్యత నీదే, ప్రార్థన ప్రార్థనాపూర్వకంగా అంది మంజుల. ఆమె గొంతు అవరుద్ధమైంది. కళ్ళ నుంచి నీ రెండు నీటి కణాలు చెక్కిళ్ల మీదుగా కిందకి జారాయి. ఆమెను చూడగానే వరూధిని హృదయం ద్రవించింది. సరే, సూరసేనుణ్ణి శాంతపరచడానికి నేను ప్రయత్నిస్తాను. ప్రతాప్ రహస్యం సూరసేనుడికి తెలియకుండా నేను చూస్తాను. తర్వాత ఏం జరుగుతుందో మరి అంతా దైవాధీనం. అలా అంటే కాదు, నా ప్రాణాలు నీ చేతుల్లో పెడుతున్నాను. అన్నిటికంటే ముఖ్యం ముందు కిరణ్మయి విషయం ఆలోచించటం. మేనక కాళీ చేతుల్లో చిక్కి ఉంటే కిరణ్మయిని మనం బంధించిన విషయం కాళీ గ్రహించి ఉంటుంది. ఆమెను విడిపించడానికి కాళీ శాయశక్తులా ప్రయత్నిస్తుంది. ఆమెకు మంత్రవాది నేపాలీ కూడా తోడ్పడతారు. కాళీకి మన రహస్య భవనాలు, సాం రహస్య మార్గాలు, రహస్యాలు అన్నీ తెలుసు. కిరణ్మయిని విడిపించటానికి ప్రయత్నిస్తే ఎంతో కొంత గొడవ జరగక తప్పదు. అందుకోసం ముందుగా జాగ్రత్త పడాలి. ఎవరు రహస్య మందిరంలోకి రాకుండా కట్టుదిట్టం చేసుకోవాలి వరూధిని అంది. చివరికి ఎవరెవరు ఏం చేయాలో నిర్ణయించుకుని మంజుల, వరూధిని తమ తమ పనుల మీద వెళ్ళిపోయారు. ఇక మంజుల రహస్య మందిరంలోంచి బలవంతానైనా సరే బయటపడాలని ప్రతాప్ నిర్ణయించుకున్నాడు. కొద్ది రోజులుగా మంత్రవాది తన దగ్గరికి రావటం లేదు. అతను వచ్చే రహస్యపు సొరంగ మార్గాన్ని మంజుల అనుచరులు మూసేసుంటారనుకున్నాడు. అలా జరిగి ఉంటే ఇక మంత్రవాది తన దగ్గరికి రావటం అవకాశం ఉండదు. అటువంటప్పుడు తనను విడిపించేది ఎవరు? ఇక్కడ నీచురాలైన మంజులతో తను ఎంతకాలం ఉండగలడు? తన బలాన్ని, శక్తి సామర్థ్యాలని ఉపయోగిస్తే ఏదో విధంగా ఆ భవనం నుంచి బయటపడచ్చని ఆమె ఊహ. అలాగే చేయాలని నిర్ణయించుకున్నాడు కూడా. అర్ధరాత్రి వేళ మంజుల ఎప్పుడూ గదిలోంచి బయటికి వెళ్తుంది కదా, ఆ సమయంలో ఆమె దగ్గర నుంచి తాళం చెవి లాక్కుని బలవంతాన తాను బయటికి వెళ్ళిపోవాలనుకున్నాడు ప్రతాప్. కానీ వరూధిని మంజులను హెచ్చరించినప్పటి నుంచి మంజుల సూరసేనుడి దగ్గరికి వెళ్ళటం మానేసింది. ఆ సమయం కోసం ఎదురు చూస్తున్న ప్రతాప్కి నిరాశ కలిగింది. అయినా అతను తన ప్రయత్నం మానలేదు. ఆనాటి అర్ధరాత్రి ప్రతాప్కి అప్పుడే మెలకువ వచ్చింది. పక్కనే ఉన్న గూట్లో చిన్న మిణుకు మిణుకుమంటూ వెలుగుతూ అనంత అంధకారాన్ని పారదోలుతోంది. ప్రతాప్ కళ్ళు మూసుకుని కళ్ళు నులుముకుని చూశాడు. మంజుల కనిపించలేదు. తన ప్రయత్నం నెరవేరబోతున్నందుకు అతను సంతోషించాడు. ఆమె సూరసేనుడి దగ్గరికే వెళ్ళింది అని అనుకున్నాడు. నిశ్శబ్దం నలుదిక్కులను ఆక్రమించి పరిపాలించసాగింది. అప్పుడప్పుడు మాత్రం ఏవో చిన్న చిన్న చప్పుళ్ళు వినిపిస్తున్నాయి. ప్రతాప్ మంచం మించి లేచాడు. గూటి దగ్గరికి వెళ్ళి వెలుగుతున్న ఆ చిన్ని దీపాన్ని ఆర్పేశాడు. తలుపు దగ్గరికి వెళ్ళి జాగ్రత్తగా నిలబడ్డాడు. పావుగంట గడిచింది. అటువైపు నుంచి అడుగుల చప్పుడు వినిపించాయి. ప్రతాప్ కొంచెం పక్కకు జరిగి ఆ చీకట్లో గోడను ఆనుకుని ఓవర ఓరగా నిల్చున్నాడు. ఎవరో తలుపు తీశారు. యువతలకొచ్చి తలుపుకు తాళం అయిపోతుండగా ప్రకాష్ ఆ వ్యక్తి మీదకు దూకాడు. ఒక చేత్తో గొంతుక గట్టిగా నొక్కిపట్టి రెండో చేత్తో ఆ వ్యక్తి చేతిలోని తాళ తాళపు చెవిని లాక్కున్నాడు. ఆ చీకట్లో ఆ స్ఫూర్తి ఆ వ్యక్తి రూపం సరిగా కనిపించకపోయినా ప్రతాప్ గొంతు పిసికినప్పుడు ఆ వ్యక్తి అరవటంతో కంఠస్వరాన్ని పోల్చగలిగాడు ప్రతాప్. ఆమె మంజుల చేతి తన చేతి నుంచి తాళపు చెవిని లాక్కుంది. ఎవరో మంజుల గుర్తించలేకపోయింది. ఊపిరి సలపని స్థితిలో చిన్న కేక పెట్టి నేల మీదకి ఒరిగిపోయింది. మరుక్షణంలో ప్రతాప్ అవతల వైపుకు దూకి తాలు తలుపుకు తాళం పెట్టాడు. ఇదివరకు తను చూసిన మార్గమే కావటం చేత చీకట్లో కూడా భయపడకుండా ధైర్యంగా ముందుకు సాగాడు. సొరంగం దాటి అవతల గదిలోకి ఇదివరకు లేని దీపం ఇప్పుడు ఎందుకు వచ్చిందో అర్థం కాలేదు. గది నాలుగు వైపులా అతని దృష్టి ప్రసరించింది. ఓ మూలగా కాళ్ళు చేతులు బంధించబడి ఉన్న ఒక యువతి అతనికి కనిపించింది. ప్రతాప్ తన కర్తవ్యాన్ని మర్చిపోయాడు. ఆమె దగ్గరగా వెళ్ళాడు. ఆమె మొహంలోకి చూశాడు. సరిగా నిద్రాహారాలు లేకపోవడం చేత బలహీనంగా ఉన్న ఆమె కళ్ళు అతని వైపు తిరిగాయి. ఇద్దరి చూపులు కలిశాయి. క్షణంలో ఇద్దరిలో ముఖాల్లోనూ మార్పు కనిపించింది. వాళ్ళ ఆనంద ఆశ్చర్యాలకు అంతులేరు. అది ఆమె కిరణ్మయి. ఉంగరంలో చిత్రం చూసినప్పటి నుంచి కిరణ్మయి రూపం ప్రతాప్ కళ్ళల్లో మెరుస్తూనే ఉంది. ఇక కిరణ్మయి ప్రతాప్ని ఇదివరకే రహస్యంగా అనేకసార్లు చూసింది. ఇద్దరూ ఒకరినొకరు గుర్తించుకున్నారు. ఇద్దరు ఆనందానికి అంతులేదు. ఆ ఆనందంలో కాసేపటి వరకు ఇద్దరూ మాట్లాడుకోలేదు. నేను ఇక్కడ అకస్మాత్తుగా నిన్ను చూడగలిగినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇంత తొందరలో నిన్ను కలుసుకుంటానని కలలో కూడా అనుకోలేదు, ప్రతాప్ నెమ్మదిగా అన్నాడు. ఓ పక్క కిరణ్మయి సిగ్గు ఆవరించింది. రెండో పక్క దుఃఖం పొంగుకొస్తోంది. మనసును బిగబట్టుకుని హీనస్వరంతో ఇలా అంది, నన్ను మంజుల బంధించినందుకు భయపడుతూ బాధపడుతున్నాను. కానీ ఇప్పుడు నాకెంతో ఆనందంగా ఉంది. మంజుల ఎలాంటి పని చేసినా ఆమె బంధించడం వల్లే ఇంత త్వరలో మిమ్మల్ని చూడగలిగాను. ప్రతాప్ మోకాళ్ల మీద కూర్చుని తన దగ్గర ఉన్న చిన్న కత్తితో కిరణ్మయి కట్లను కోసివేశాడు. బంధనాల నుంచి విముక్తి పొందిన కిరణ్మయి అతని చేతుల్లో ఒరిగిపోయింది. అతను ఆమెను తన బాహుల్లో ఆప్యాయంగా తీసుకున్నాడు. అలా ఎంతసేపు గడి గడిచిందో వాళ్లకు తెలియదు. అదండి మరి ఈ భాగం సమాప్తం. మళ్ళీ తరువాయి భాగంతో మీ ముందు త్వరలో ఉంటాను. Thank you.